హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది కామెంట్స్లో ఎక్కువ ఒకటే పెట్టారండి, దోమలకి బొద్దింకలకి రెండిట్లకి కూడా రెమెడీ చెప్పమని చెప్పి. ఆ రెండిట్లకి కూడా ఇందులో నేను చెప్పేస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేది దోమల కోసం, దీని తర్వాత బొద్దింకల కోసం చూపిస్తాను. ఈ దోమలకి నిజంగా 100కి 200% అయితే మాత్రం పనిచేస్తుంది. ఇది మనకి అంగన్వాడీలో ఫ్రీగా ఇచ్చేస్తారు, గుడ్లు తెస్తారు కదా ఎక్కువ, గుడ్లు తెచ్చిన అట్టలు అనమాట. మనకు బయట షాప్లో కూడా ఇస్తారు, వాళ్ళు పడేస్తూనే ఉంటారు బయట డస్ట్బిన్ దగ్గర. మామూలు అట్లే అండి ఇవి, ప్లాస్టిక్ కాదు, కాగితం అట్లలాగా ఉంటాయి కదా సేఫ్టీ కోసం గుడ్లకి. ఆ అట్లు ఒకటి తెచ్చుకోండి. అందులో చిన్న ముక్క నేను కట్ చేశాను చూడండి ఇప్పుడు, అంత చిన్న ముక్క తీసుకొని వెలిగించండి. కొద్దిగా వెలిగిన తర్వాత ఆర్పేసేయండి. ఆ పొగ చూసారా వస్తుంది, ఈ పొగ మీరు ఇల్లంతా వచ్చేటట్టుగా చూసుకోండి. దేనికో ఒకదానికి గుచ్చడమో తగిలించడమో ఏదో ఒకటి చేయండి. కాకపోతే దీనికి పొడి ఎక్కువ పడుతూ ఉంటుంది, కింద నేల మీద పొడి ఎక్కువ రాలుతూ ఉంటుందన్నమాట. ఒక గిన్నె లాంటిది ఏదో ఒకటి పెట్టండి. కానీ దోమలు మాత్రం అస్సలు ఒక్క దోమ కూడా ఉండదండి. వర్షాకాలం శీతాకాలం ముఖ్యంగా వస్తాయి కదా, ఒక్క దోమ అంటే ఒక్క దోమ కూడా ఉండదండి. కాకపోతే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఈ పొగ దగ్గర కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. మనం పెద్దవాళ్ళం అంటే ఎలాగోలా మనకేం అవ్వదు, కానీ చిన్నపిల్లలు కదా, వాళ్ళు కొద్దిగా పొగ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ముందే డోర్లు వేసేసేయండి, ఆరింటిలోపే పెట్టేసేయండి. తర్వాత మీరు డోర్లు తీసినా కానీ అసలు ఒక్క దోమ కూడా మీకు ఇంట్లోకి రావడానికి ట్రై చేయదండి. ఎందుకంటే ఈ స్మెల్ తట్టుకోలేదు అది. ఆ దోమలు చచ్చిపోయి కింద పడిపోవడమో లేదా బయటకు పారిపోవడమో జరుగుతాయి. రోజు సాయంత్రం 5:30 నుంచి 6 లోపు ఏదో ఒక టైంలో మీరు ఇది పెట్టండి. అది ఆరేంత వరకు ఉంచండి. ఇంత మొక్క చాలు, మస్కిటో కాయిల్ ఆల్ అవుట్ అవి ఏం అవసరం లేదు. ఇది మనకు ఫ్రీగానే దొరుకుతుంది. వెలిగించి దీని పొగ ఇల్లంతా తిప్పితే చాలు, ఒక్క దోమ కూడా ఉండదండి. ఇది మీకు తెలుసా లేకపోతే ఇప్పుడు నేను చెప్పినప్పుడే తెలుస్తుందా అన్నది నాకు తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది పాతకాలందే, ఇప్పుడు నేను చెప్పే కొత్తదేం కాదు. అది దోమలకు అనమాట, చాలా బాగా వర్క్ అవుతుంది దోమలకు వచ్చేసి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను చూపించేది బొద్దింకలకి. బొద్దింకలును చిన్న చిన్న పురుగులు తిరుగుతూ ఉంటాయి కదా, వాటికి, బల్లులకి, ఈ మూడిట్లకి కూడా ఇది చూపిస్తున్నాను. ఎక్కువ వచ్చే కామెంట్స్ మన ఛానల్లో బొద్దింకలకి దోమలకి చాలా వచ్చినాయి. ఎంత సఫర్ అవుతున్నారో అనిపించింది నాకైతే. మేము దానికి సంబంధించి అయితే మాత్రం ఆ మస్కిటో దోమలకైతే మాత్రం మేము బాగా వాడతామన్నమాట. గుడ్లు అట్ట చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఇందులో వేసింది పౌడర్ వేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసేమో కాస్త నిమ్మరసం పిండుకున్నాను, ఒక బద్ద వరకు నిమ్మరసం, కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఫస్ట్ ఉప్పు వేసాను, నిమ్మరసం ఒక బద్ద పిండాను, పౌడర్ వేస్తున్నాను. ఏ పౌడర్ అయినా పర్వాలేదు, మన ఇంట్లో ఉన్న పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే క్యారమ్ బోర్డు ఆడతాం కదా, పిల్లలు ఆడుకుంటారు కదా, ఆ పౌడర్ వేసినా పర్వాలేదండి, ఏదైనా పర్వాలేదు. వాటికి ఇది చాలా పవర్గా పనిచేస్తుంది అనమాట. దేనికి? బొద్దింకలకి ఉన్న బల్లులకి. ఇప్పుడు అలా వేసిన తర్వాత నీళ్ళు పోసుకోండి, మామూలు నీళ్ళే పోయండి. పోసిన తర్వాత ఇప్పుడు కాస్త నేను ఉప్పు మామూలు సైంధవ లవణం వేసాను. మామూలు ఉప్పు వేసుకున్నా పర్వాలేదు, అంటే మేము సైంధవ లవణం వాడతాం కాబట్టి ఆ ఉప్పే ఉంది మా ఇంట్లో, అది వేసాను. మామూలు ఉప్పు వేసుకున్నా పర్వాలేదండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఉప్పు వేసిన తర్వాత నిమ్మరసం, ఆ తర్వాత మీకు తెలుసు కదా నేను వేసాను, నీళ్ళు వేసేసేయండి. వేసిన తర్వాత ఇది వచ్చేసి కలరా ఉండలు. మన చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి కూడా సూట్ కేసులో, బీరువాలో, బట్టల దగ్గర బాగా పెడుతూ ఉంటాం కదా. దేనికోసం పెడతామండి? మామూలుగానే పురుగులు రాకుండా, అంటే బట్టలకు, పట్టు బట్టలకు పురుగులు పట్టకుండా, అలాగే బొద్దింకలు దూరకుండా, బట్టలకు చీమలు పట్టకుండా, చిరిగిపోకుండా సేఫ్టీ కోసం మనం ఇది పెట్టుకుంటాం. పెట్టేవారు మన పెద్దవాళ్ళు నాకు తెలిసి. ఇప్పుడు ఏంటంటే ఇది స్మెల్ ఆ బొద్దింకలకి ఉన్న బల్లులకు కూడా పడదు. పురుగులకి మనం ఎలాగో సూట్ కేసులో పెట్టుకుంటామో రాకుండా ఉండడానికి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. అందుకే నేను ఒక్కటి తీసుకున్నాను. తీసుకొని మెత్తగా పొడి చేసేసుకోండి. బాగా మెత్తగా పొడి చేసుకున్న తర్వాతనే మీరు ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. చిన్న చిన్న ఉండల్లాగా ఉంటాయి, కలుపుతూ ఉంటే అవి కూడా ఆ నీళ్ళల్లో కలిసిపోతాయి. మీకు మన ఛానల్ నచ్చితే ఈ దోమల గురించి కానీ బొద్దింకల గురించి కానీ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేసి అందరికీ షేర్ చేస్తే మన లాంటి లేడీస్కి దోమల వల్ల సఫర్ అయ్యే వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బొద్దింకలు నిజంగా చాలా తలనొప్పి అండి, చాలా చాలా తలనొప్పి ఈ బొద్దింకలు. చిన్న చిన్న పిల్లలు, ఒక్క బొద్దింక ఎన్ని పిల్లలు పెట్టుద్దంట ఒక్కసారికే. మనం ఎలా తట్టుకుంటాం చెప్పండి? తట్టుకోలేం కదా. అందువల్ల ఇది ట్రై చేయండి, చచ్చిపోతాయి, బయటకు వచ్చేసి చచ్చిపోతాయి. నేను ఇప్పుడు డెటాల్ వేసుకున్నాను ఒక కప్పు, దాని కప్పు ఉంటుంది కదా, ఆ కప్పు ఒక్క కప్పు డెటాల్ వేసి కలపండి. కలిపిన తర్వాత మన ఇంట్లో దూది ఉంటుంది కదా, దూది తీసుకోండి. లేదు దూది లేదు అనుకుంటే పక్కన పడేసేయండి. ఒక కాటన్ క్లాత్ అయినా తీసుకోండి, పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు. అది తీసుకొని ఆ నీళ్ళల్లో ముంచుకోండి. ఎన్ని ఉండలు మీకు కావాలనుకుంటున్నారో అన్ని ఉండలు ముంచేసుకోండి. నేను ఒక 3-4 ఉండలు అయితే చేసుకుంటున్నాను. ఇది కొద్దిగా అంటే ఇలా ఉండల్లాగా కొన్ని చేసుకుందాము. తర్వాత వాటర్ ఏం చేయాలో కూడా మీకు చెప్తాను. స్టవ్ వెనక బాగా వస్తూ ఉంటాయి బల్లులు, బొద్దింకలు, ఈ రెండు. ముందుగా మీరు నైట్ పూట పడుకునేటప్పుడు ఎలాగో మనం స్టవ్ తుడిచేసి పడుకుంటాం కాబట్టి ఆ వెనక ఒక్కటి పెట్టేసేయండి. ఆ తర్వాత గ్రైండర్ వెనక వస్తూ ఉంటాయండి బొద్దింకలు బాగా, అక్కడ ఒకటి. మిక్సీ వెనక వస్తూ ఉంటాయి, అక్కడ ఒకటి. బిందెల మూల బల్లులు బాగా తిరుగుతూ ఉంటాయి, అక్కడ ఒకటి. మీకు తెలిసిపోతుంది కదా మీ ఇంట్లో ఎక్కడెక్కడ బల్లులు మనకి బొద్దింకలు వస్తాయి. ఆ ప్లేస్లో పైన కిచెన్లో పైన నేను చెప్పేదనమాట. ఇలాగా దూదితో పెట్టేసేయండి. దూదితో కానీ కాటన్ బాల్స్ కానీ ఏదైనా కానీ మీరు అలా పెట్టేసేయండి. అందులో ముంచి, ఆ వాటర్లో ముంచి పైన వంటగది ప్లాట్ఫామ్ మీద నేను చెప్పేది. ఇక మిగిలిన వచ్చేసి ఒక బాటిల్లో పోసేసేయండి. ఒక బాటిల్లో పోసుకొని నాకు కొద్ది కింద పడిపోయినాయి చూసారు కదా, ఒక బాటిల్ కింద పడిపోయినా పర్వాలేదండి. ఇప్పుడు ఎలాగో నేను తుడుద్దామని అనుకుంటున్నాను అదంతా కూడా గట్టు ఈ వాటర్తో తుడిస్తే ఏంటంటే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఆ బొద్దింకలు రావు, పురుగులు వర్షాకాలం చలికాలం వచ్చే పురుగులు ఉంటాయి చూసారా, అవి కూడా రావు. ముఖ్యంగా బల్లి కనిపించదు అసలు మన కళ్ళకి. ఈ వాటర్ ఇప్పుడు స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. మిగిలిన వాటర్ పోసేసుకున్న తర్వాత నేను ఒకసారి ఎలాగో ఇప్పుడు స్ప్రే చేసి తుడుద్దాం అనుకున్నాను, ఆల్రెడీ వాటర్ ఒలిగిపోయినాయి, ఇంకా అవే తుడిచేస్తున్నాను. స్టవ్ గట్టు అలాగే కింద ప్లాట్ఫామ్ మొత్తం తుడిచేసానండి. ఆల్రెడీ అక్కడ నేను ఉండలు పెట్టేశాను కాబట్టి ఇంకా వాటికి అయితే మాత్రం ఫుల్ స్టాప్ పెట్టేసినట్టే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు చిన్న చిన్న బొద్దింకలు బాగా తిరుగుతాయి ప్లాట్ఫామ్ మీద, గట్టు మీద, స్టవ్ గట్టు మీద. పైగా చాలా బాగుంటుంది, షైనీ లాగా మెరుస్తూ ఉంటుందండి స్టవ్ గట్టు కూడా. ఈ వాటర్తో తుడిసి చూడండి, నేను చెప్పేదే ఉంది. ఇప్పుడు ఈ స్ప్రే బాటిల్లో మనకి ఎక్కడెక్కడైతే దోమలు, బొద్దింకలు, బల్లులు ఫ్రిడ్జ్ పక్కన బాగా తిరుగుతూ ఉంటాయి బల్లులు, ఆ తర్వాత దోమలు ఒకటి తలుపు మూల తిరుగుతూ ఉంటాయి. ఉల్లిపాయలు పెట్టుకునే పక్క కింద అలా వాటి దగ్గర అయితే బల్లులు, బొద్దింకలు, దోమలు తిరుగుతాయి. ఇంకొకటి వచ్చేసి మన డైనింగ్ టేబుల్ దగ్గర కూడా ఆ మూలలంట కూడా దోమలు ఉంటాయండి. కింద కూర్చొని అన్నం తింటూ ఉంటే అవి మనల్ని తింటూ ఉంటాయి అన్నమాట, అదే పని. ఇంకా సోఫా మూల వెనక సైడు కూడా బాగా దోమలు ఉంటాయి, బల్లి కూడా ఉంటుంది అక్కడ. అందుకని నేను అక్కడక్కడైతే మనకి ఉంటాయి అన్నది తెలిసిపోద్ది కదా మన ఇంట్లో, ఆ ప్లేస్లో కొట్టేసేయండి ఈ స్ప్రే బాటిల్తో. స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇంట్లో ఈ వాటర్ మనం స్ప్రే చేసుకోవడం వలన. బాత్రూంలో కూడా నేను చేస్తున్నాను, ఎందుకంటే దోమలు వస్తూ ఉంటాయి కదా, రాకుండా ఉంటే గుడ్ స్మెల్ కూడా వస్తుంది అని చెప్పేసి నేను చేస్తున్నాను. బాగుంటుంది. పురుగులు, సాలి పురుగులు అలాంటివి కూడా ఉండవు. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.